వైసీపీ పోరుబాట పడుతోంది. ప్రభుత్వానికి ఆరు నెలల సమయం ఇచ్చిన జగన్ ప్రజల తరఫున పోరాడేందుకు రెడీ అయిపోయారు. పార్టీ నాయకులను, కార్యకర్తలను సిద్ధం చేస్తున్నారు. మొదటగా కరెంట్ ఛార్జీల పోరు చేయాలని జగన్ నిర్ణయించారు. ఈ నెల ఇరవై ఏడున రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు వైసీపీ ప్లాన్ చేసింది. కరెంట్ ఛార్జీలపై ఈ నెల ఇరవై ఏడున వైసీపీ పోరుబాటు పడుతోంది. పోరుబాటు పోస్టర్ వైసీపీ నేతలు తాజాగా ఆవిష్కరించారు. ప్రజల నడ్డి విరిచేందుకే కరెంట్ ఛార్జీలు పెంచారని వైసీపీ నేతలు ఆరోపించారు. కరెంట్ ఛార్జీలను తగ్గించే వరకు పోరాటం చేస్తామని చంద్రబాబు బాదుడు బాబుగా మారారని విమర్శించారు. ఈ నెల ఇరవై ఏడున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ర్యాలీలు చేపట్టనున్నట్లు స్పష్టం చేశారు. చంద్రబాబు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రజలతో కలిసి పోరాటాలు చేస్తామని చెప్పారు. ప్రజలపై చంద్రబాదుడును వైసీపీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించదు. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రజలకు ఇచ్చిన హామీలను విమర్శించడమే కాదు, వారి కష్టాలను కూడా చంద్రబాబు పట్టించుకోవడం లేదు. వర్షాల వల్ల ధాన్యం తడిచిపోయి కొనేవారు లేక, మద్దతు ధర లభించక అల్లాడుతున్న రైతులకు అండగా జగన్ చేసిన ఆందోళనలతో ప్రభుత్వం కళ్ళు తెరిచింది అని మాజీ మంత్రి మేరుగ నాగార్జున వ్యాఖ్యానించారు. ఇప్పుడు కూడా పెద్ద ఎత్తున విద్యుత్ ఛార్జీలను పెంచడం, గతంలో జగన్ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీకి ఇచ్చిన రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్కు మంగళం పాడుతూ చంద్రబాబు ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు సరైన గుణపాఠం నేర్పుతాం. అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఈ నెల ఇరవై ఏడున విద్యుత్ కార్యాలయాల వద్ద జరిగే ఆందోళన కార్యక్రమాలకు ప్రజలు పెద్ద ఎత్తున హాజరైన ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి అని మేరుగు నాగార్జున పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రజలపై విద్యుత్ భారం పడనుందని కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. ట్రూ ఆఫ్ ఛార్జీలు పెంచనున్నారని ప్రచారం జరిగింది. ఇంధన సర్దుబాటు ఛార్జీల కింద డిస్కంలు పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్ల ప్రతిపాదనలను ఏపీ ఈఆర్సీకి పంపినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఛార్జీల పెంపు ప్రతిపాదనలు డిస్కంలు ఈఆర్సీకి పంపాయి. ఈ ప్రతిపాదనలపై నవంబర్ పంతొమ్మిదవ తేదీలోపు లిఖితపూర్వక అభ్యంతరాలు తెలియజేయాలని ఏపీఈఆర్సీ కోరింది. అయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ఇంధన సర్దుబాటు పేరుతో ఆరు వేల రెండు వందల కోట్లకు ఈఆర్సీ ఆమోదం తెలిపింది. బాదుడే బాదుడు అంటూ గత ప్రభుత్వంపై ఈ విమర్శలు చేసిన కూటమి పార్టీలు అధికారంలోకి రాగానే విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నాయని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. విద్యుత్ ఛార్జీల పెంపుపై వామపక్షాలు, విద్యుత్ వినియోగదారుల సంఘాలు ఆందోళన చేస్తున్నాయి.